నారాయణ నారాయణ.
మునీంద్ర, అభివాదనం. ఎక్కడ నుండి మీ రాక?
లోక కళ్యాణార్థం త్రిలోకాలు తిరిగే నా రాకపోకలకు నిర్దిష్ట కార్యక్రమం అంటూ ఉంటుందా రాఘవ? ఎప్పుడెక్కడ అవసరమైతే అక్కడికి వెళ్ళక తప్పదు. నిందలైనా నిష్ఠూరాలైనా భరించి చెప్పవలసింది చెప్పక తప్పదు. నారాయణ.
మునీంద్ర, మీ లోక సంచారంలో యయాతి ఎక్కడైనా కనిపించనా?
యయాతి? కాశీరాజు యయాతేనా? నారాయణ.
ఆ అతడే. అతడికేమైనా?
ఏమీ కాలేదు, నిక్షేపంగా ఉన్నాడు.
ఎక్కడ?
కిష్కిందలో.
కిష్కింధలో? అయినా ఇకనేమి, అక్కడ మన ఆంజనేయుడే ఉన్నాడు కదా.
దేనికి? మీతో సమరానిక? ఇంతకీ యయాతి ఆయు ప్రమాణం గట్టిది. లేకపోతే అంజనాదేవి ఆశ్రయమిస్తుందా? ఆంజనేయుడు అభయమిస్తాడా?
ఏమంటిరి మునీంద్ర, ఏమంటిరి? మారుతి అభయమిచ్చనా? మా ప్రతిజ్ఞ తెలియలేకపోయినా?
మొదట తెలియకపోయినా నేను చెప్పిన తర్వాతైనా విడవచ్చును కదా. పితృవాక్య పరిపాలన శ్రీరామునికి ఎంత కర్తవ్యమో మాతృవాక్య పరిపాలన తనకు అంతే ముఖ్యమట.
అంతహంభావమా? నిగ్రహానుగ్రహ సమర్థుడైన సార్వభౌముడెక్కడా? పాదసేవ చేయు పరిచారికుడెక్కడా?
నారాయణ, రామరాజ్యం పుణ్యమాని ఆ అంతరాలెన్నడూ అంతరించాను. ఇప్పుడు అందరూ అతిరథులే. రామనామ జపం చేసే ప్రతివాడు మహానాయకుడే. అందరికీ అందరమెక్కి అవకాశం ఇచ్చింది శ్రీరామచంద్రుడేగా.
అవకాశం ఇచ్చినంత మాత్రమున అర్హత తెలుసుకోవద్దా? ఇంత దురహంకారమా?
మునీంద్ర, నా బహిప్రాణమైన హనుమ నన్నే ధిక్కరించుటకు సిద్ధపడిన కాలమహిమ
కాదా మరి? లేకపోతే నీ భక్తుణ్ణి వధిస్తానని నీవే ప్రతిజ్ఞ చేస్తావా? నీ పరమభక్తుడైన మారుతి నీ నిర్ణయాన్ని ప్రతిఘటిస్తాడా రామ?
అందుకు తగిన ప్రతిఫలం కూడా అనుభవిస్తాడు. అగ్రజ, ఆజ్ఞ ఇవ్వండి. ఆ యయాతిని హనుమంతుణ్ణి సమస్త వానర సమూహంతో సహా పట్టి తెచ్చి మీ పాదాల ముందు పడేస్తాడు.
లక్ష్మణ, లక్ష్మణ, ఆవేశపడు ఆవేశపడు. ఆంజనేయుడు మనకు నమ్మిన బంటు. తాను చేసిన పొరపాటును సరిదిద్దుకుని శరణు వేడక మానాడు.
అదే జరగాలి, కానీ అంతకంటే కావలసినదే ఉన్నది. నారాయణ.
ప్రభు, తాత జాంబవంత, సుషేణ, ప్రభు సుగ్రీవ,
హనుమా, ఏమీ ఈ కలవరపాటు?
ఎన్నడూ ఊహించని విషమ పరీక్ష సంభవించినది. విశ్వామిత్రుని ఆనతిపై భక్తుడైన యయాతినే వధింప సమకట్టనట రఘురాముడు. ఆ సంగతి తెలియక నా మాతృమూర్తి ఆదేశమున నేను అతనికి అభయమిచ్చి తిని. ఈ విపత్కర పరిస్థితిలో నా కర్తవ్యమేమో తామే నిర్ణయించండి.
నిర్ణయానికేముంది, ఇచ్చిన మాటకు కట్టుబడాలన్నా మనమంతా యుద్ధానికి సిద్ధం కావాలి.
సకల రాక్షసాంతకుడైన రఘువీరునితో యుద్ధము చేయుట కొరవితో తలగొక్కుకొనుట కాదా?
అట్లని శరణార్థిని పరిత్యజించుట మాత్రము ధర్మమా?
ఈ ధర్మాధర్మాల సమస్య మనకెందుకు? కిష్కింధ శ్రీరాముడిచ్చిన రాజ్యం, సుగ్రీవుడు శ్రీరాముడు చేసిన రాజు. ఆ సార్వభౌముని దయ వల్ల ఏ చీకు చింత లేకుండా జీవిస్తున్నాం. ఆయన్ని ఎదిరించే సామర్థ్యం ఈ కిష్కింధకు లేదు.
అయినా మీ నిర్ణయం?
చేసిన తప్పు దిద్దుకొని యయాతిని శ్రీరామునికి అప్పగించుటే మంచిది.
సుగ్రీవ, నీ అభిప్రాయము అంతేనా?
అంతకన్నా చేయగలిగిందేమున్నది? యయాతి కోసం వానర జాతినే బలి చేయుట భావ్యమా?
జాతి పేరిట నీతిని బలి చేయుట భావ్యమా?
ప్రభు సుగ్రీవ, నా ఒక్కని నీతి నా జాతికి సమస్య కాదు, అది నా సమస్య. నిరపరాధులైన మీరందరూ శ్రీరాముని కోపాగ్నికి ఆహుతి కారాదు. నా ప్రయత్నం నేను చేస్తాను. యయాతిని కాపాడగలిగితినా శ్రీరామ భక్తులకు శ్రీరామ భక్తులే సర్వరక్ష అన్న నా తల్లి సీతమ్మ చల్లని దీవెన ఫలిస్తుంది. లేదా అంతటి స్వామిని ఎదిరించిన దోషానికి ఈ బంటు అంతమే అవుతాడు. సెలవు ప్రభు.
ఆంజనేయ, నీవు లేని ఈ కిష్కింధ మాకేలనయ్యా? ధర్మస్వరూపుడవైన నీ నిర్ణయాన్ని కాదని ఈ పెద్దలు ఎన్ని శుద్ధులైనా పలుకుదురుగాక. జీవించుటో మరణించుటో నిన్ను అనుసరించుటే మా అభిమతం.
ఆవేశము తగదు. వీరాధివీరుడైన శ్రీరామునితో వైరము సామాన్యమని ఎంచితివా?
శ్రీరాముడు మహావీరుడే కావచ్చును, కానీ ఆంజనేయుడు మన జాతికే ఖ్యాతి తెచ్చిన మహనీయుడు. ధర్మరక్షణకై భగవంతుణ్ణే ప్రతిఘటింపనించిన ధర్మమూర్తి. మన వానర జాతే కాదు, ఈ ధరణీ చక్రమంతా అతని ధర్మ దీక్షకు తలవంచవలసిందే.
నాయనా అంగద, ప్రభుతో యుద్ధము ప్రమాదమంటిమే కాని ఆంజనేయుని మార్గము అనుచితమంటిమా?
మనము కోరవలసినది సంధియే కాని సంగ్రామము కాదు కదా. తన పాదదాసులమైన మనము యయాతికి అభయమిచ్చితిమని తెలిసినచో ఆశ్రిత రక్షకుడైన ప్రభువు తన ప్రతిజ్ఞను ఉపసంహరించుకొనకపోడు. హనుమా, నీవే స్వయముగా పోయి.
ప్రభు, నేనా? ఇంతటి మహాపచారమునర్చిన నేను నా స్వామి ఎదుట నిలువగలనా? నిలిచి మాట్లాడగలనా?
అయినచో రాయబారమే మనకు మార్గం. అంగద, అందుకు నీవే సమర్థుడవు. కపిలోకంపై కృపచూపమని మా ప్రార్థనగా శ్రీరామునకు విన్నవించు.
మహాభాగ్యం.
అంగద, మన అందరి మనస్తాపాన్ని ఆ కరుణాకరునకు నివేదించి నా మాటగా ఇట్లు విన్నవించు.
సర్వేశ్వరుండగు జానకీరాముని శరణాంబుజంబులే శరణమనుము. భక్తరక్షకుడైన పట్టాభిరాముని వాత్సల్యమే మహాభాగ్యమనుము.
సర్వజ్ఞుడౌ రామచంద్రుతో వైరంబు కలనైన ఎంతని ఘటనయనుము. కారుణ్యధాముడౌ శ్రీరాము శపథము తొలుదొల్త సుంతైన తెలియదనుము. దాసుడెరుగక చేసిన దోషమనుము, రామనామమే మారుతి ప్రాణమనుము. భక్తుని యయాతి రక్షించి పవనసుతుని తప్పిదముగాచి కాపాడ ధర్మమనుమా.
అంగదా, ఈ మారుతిపై ఎప్పటి వాత్సల్యం తప్పవద్దని తల్లి సీతమ్మకు విన్నవించు.
అంగద, శిక్షాపాత్రునకు అభయమిచ్చున్నది మీరు, శపథమును ఉపసంహరించి రక్షించవలసినది మేమా? ప్రభు శాసనమింత తృణప్రాయమాయన ఆంజనేయునకు.
శ్రీరామచంద్ర, మారుతి చిత్తశుద్ధి, స్వామి భక్తి తమకు తెలియదా?
తెలియకేమి, ప్రభు విరుద్ధంగా అభయం ఇచ్చినప్పుడే అతని అహంభావం వెల్లడైనది.
ఆంజనేయుడింతటి స్వామిద్రోహి భావించలేదు.
హరి హరి, నిరంతర శ్రీరామనామధ్యానమే జీవిత పరమార్థముగా ఎంచు మారుతిపైన నిందారోపణ, దయాభిక్షార్థిస్తున్న దాసునిపైన మీ రోషావేశం. శ్రీరామచంద్ర, మమ్ము కరుణించవా ప్రభు.
అంగద, ఈ శ్రీరాముడు ధర్మవస్తు. విధి నిర్వహణలో కరుణకు తావులేదు. అపరాధి అవశ్యము దండనార్హుడు.
ప్రభు, యయాతి నిరపరాధి, విశేషించి మీ భక్తుడు. అట్టి వాణిని వధింపనించుట న్యాయమా?
రాయబారి వై వచ్చిన నీకు న్యాయాన్యాయ మీమాంస దేనికి? చెప్పవలసినది ముగిసినది కదా, ఇక వచ్చిన దారినే వెళ్ళవచ్చు.
అంగద, గురుద్రోహ ఘోరాపరాధమునకు పాల్పడిన యయాతి దండనార్హుడు. భక్తుడని ఉపేక్షించుట రాజధర్మమునికే కలంకం. అతనికి ఆశ్రయమిచ్చి మీ వానర జాతి ప్రభు నిర్ణయమును ప్రతిఘటించినది. ఈ అవిధేయతను శ్రీరాముడెన్నడూ సహించడు. తక్షణమే యయాతిని పరిత్యజించి చేసిన అపరాధమునకు మన్నింపు వేడితిరా సరి, లేదా తత్ఫలితం అనుభవించక తప్పదు.
ఆహా, కాలమహిమ! ఆర్తత్రాణపరాయణుడైన శ్రీరామచంద్రుడేమి అభయం కోరి వచ్చిన భక్తుల మొర నిరాకరించుటేమి? ఇంతకు నరవానర సంగ్రామం అనివార్యం కాబోలు.
అంతవరకు వచ్చిన గాని ప్రాయశ్చిత్తము జరుగును. ప్రభుధిక్కారం చేసిన మీకు సమరాంగణంలోనే సరైన సమాధానం.
రామానుజ, ఎందుకు ఈ వ్యర్థ ప్రసంగం? వానరులు రణభీరులు కారు. న్యాయమునకు ధర్మమునకు తప్పదేనికి తలవంచరు. జై శ్రీరామ.